హా డాడ్, చెప్పండి డాడ్. మిత్ర, షేర్స్ అన్నీ కూడా ఆ ప్రవీణ్ విఠల్కి వెళ్ళిపోయాయని మనమంతా కూడా బాధపడ్డాం. కానీ ఇప్పుడు ఆ ప్రవీణ్ విఠలే షేర్స్ అన్నీ కూడా మనకే ఇచ్చేశాడు. షేర్ హో హోల్డర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఇక ఏం చేయాలో అర్థం కాక ఆ షేర్స్ అన్నీ మనకు ట్రాన్స్ఫర్ చేశారు మిత్ర అని అనగానే, డాడ్ నిజంగా చాలా సంతోషంగా ఉంది డాడ్ అని విధంగా అంటూ, సరే మిత్ర ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం, త్వరగా వచ్చేసేయండి అని అంటూ జయదేవ్ వెంటనే కాల్ని కట్ చేయగానే, ఏంటి మిత్ర అంత సంతోషంగా ఉన్నావు? అవును మమ్, సంతోషకరమైన విషయం మమ్, షేర్స్ అన్నీ కూడా ఆ ప్రవీణ్ విఠల్ మనకి ట్రాన్స్ఫర్ చేశారు అని అనగానే అరవింద కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వావ్ మిత్ర, నిజంగా గుడ్ న్యూస్ చెప్పావు మిత్ర, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటే, నిజంగా ఆ ప్రవీణ్ విఠల్ దగ్గర ఉన్న లక్ష్మీదేవి కాస్త మన దగ్గరికి ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టింది అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి లక్ష్మికి స్పృహ వస్తుంది. వెంటనే నెమ్మదిగా లేచి అలా తన బిడ్డను చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక లక్ష్మి అలా బిడ్డ దగ్గరకు వెళ్ళి చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెంటనే ఈ బిడ్డను ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటుంది. ఆ బిడ్డను కళ్ళారా చూసుకొని అదే సమయానికి మిత్ర వాయిస్ని వెంటనే కిటికీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి మిత్రను, అరవిందాను, మనీషాను చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి మిత్రగారు, నేను ఇక్కడే ఉంటే మీరు నన్ను ఇంటికి తీసుకెళ్తారు. అలా జరగకుండా ఉండాలంటే నేనే మీకు దూరంగా వెళ్ళాలి, దూరంగా వెళ్ళిపోతాను అని విధంగా అంటూ బాధపడిపోతూ వెంటనే లక్ష్మి మగబిడ్డను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది బాధపడిపోతూ. మనం ఇక్కడ ఉండొద్దురా నాన్న అని అంటూ ఇక అలా వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు నర్స్ వచ్చి చూసేసరికి అక్కడ లక్ష్మి, లక్ష్మితో ఉన్న బిడ్డ కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేడం మేడం అని విధంగా అనగానే what happened, ఏమైంది? మేడం పేషెంట్ కనిపించట్లేదు మేడం, బిడ్డతో సహా ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్టున్నారు మేడం అని విధంగా అనగానే వెంటనే బయట వాళ్ళని అడుగు వెళ్ళు నర్స్ అని అనగానే పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. మీరేమైనా పేషెంట్ని చూసారా? లేదు, ఎవరిని చూడలేదు. ఎందుకు? తను తమ బిడ్డను పట్టుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏం మాట్లాడుతున్నారు? మా చెల్లి వెళ్ళిపోవడం ఏంటి? అవును, అసలు స్పృహ లేనప్పుడు మీ చేతిలో ఉన్న బిడ్డను తనే కంది. అసలు తనకి కవల పిల్లలు, తనకి తెలియదు. స్పృహ లేనప్పుడు తన బిడ్డ బయటికి వచ్చింది. పాపం తనకు మగబిడ్డ మాత్రమే పుట్టిందనుకొని ఆ మగబిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది అని విధంగా చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
అప్పుడు వెంటనే మీ చెల్లి ఎక్కడికో ఎందుకు వెళ్ళింది భాస్కర్? అయినా తను మా చెల్లి కాదు పెద్దమ్మగారు. ఏంటి మీ చెల్లి కదా? అవును, ఒక యాక్సిడెంట్లో నా భార్యను కాపాడటం వల్ల అన్న వదినగా ఉండి మేము తన ఆలన పాలన చూసుకున్నాం. కానీ తను ఎంత బాధలో ఉన్నా కూడా మాకు ఎప్పుడు ఏదీ చెప్పలేదు. ఏమో ఇప్పుడు ఎంత బాధలుందో, అందుకే వెళ్ళిపోయినట్టుంది అని భాస్కర్ అనగానే, ఇప్పుడు ఈ బిడ్డను ఏం చేద్దాం మిత్ర అని అనగానే, అమ్మ ఈ బిడ్డను మనతో పాటు తీసుకుని వెళ్దాం అని అనగానే, వాట్ మిత్ర నువ్వేం మాట్లాడుతున్నావు? ఆ బిడ్డను మనతో తీసుకెళ్ళడం ఏంటి? అయినా ఫూలిష్గా మాట్లాడుతున్నావేంటి? ఫూలిష్గా మాట్లాడడానికి ఏం లేదు మనీషా అని మిత్ర అంటూ ఉంటే, అంటే దీక్షితులు గారు చెప్పినట్టుగా మాతో పాటు ఈ పాపేనా రాబోతుంది అని విధంగా అనుకుంటూ, అవును మనతో పాటు ఆ పాప కూడా వస్తుంది. మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటంటే మీరు కూడా అలా మాట్లాడుతున్నారేంటి? మనీషా, ఈ పాప నా చేతిలోకి రాగానే షేర్స్ అన్నీ కూడా నాకే ట్రాన్స్ఫర్ చేశారని ఫోన్ వచ్చింది. అదంతా పక్కకు పెడితే ఈ పాప నా చేతిలోనే ఉంది. కానీ తను వెళ్ళిన ఆ అమ్మాయి తనకు మగబిడ్డ కావచ్చేమో అనుకొని ఆ బిడ్డను మాత్రమే తీసుకొని వెళ్ళింది. అనాథలా వదిలేసి నేను రాలేను, మనతో పాటు ఈ బిడ్డ కూడా మన ఇంటి బిడ్డగా పెరగాల్సిందేమో అనే విధంగా అనగానే, సరే మిత్ర అనే విధంగా అనగానే మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి బిడ్డను పట్టుకొని అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ వెంటనే ఒక చెట్టు దగ్గర ఆగి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నీకు తండ్రి లేని లోటును చెయ్యబోతున్నాన్రా, నన్ను క్షమించు. తండ్రి దగ్గర పెరగాలి, ఆలన పాలన తండ్రి కూడా చూడాలి. కానీ నీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడినందుకు నాకు చాలా బాధగా ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. పెద్దయ్యాక తండ్రి ఎక్కడా అని నన్ను అడగకురా నాన్న, నీకు ఆ లోటు లేకుండానే నిన్ను పెంచాలి. నేను ఏమీ చేయలేకపోతున్నానురా అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటుంది. రేపు నాన్న ఎక్కడమ్మా అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలో నాకు తెలియదురా, నువ్వు నన్ను అడగకురా అనే విధంగా అంటూ బాధపడిపోతూ వెళ్తూ ఉండగా అదే సమయానికి కార్ లైట్ని చూసి ఎవరో వస్తున్నట్టున్నారు అని అంటూ వెంటనే లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి ఒక వ్యక్తి మాత్రం బాగా తాగి అలా బండిని అటు ఇటు నడుపుతూ ఉంటారు. అంతలో అలా వెళ్తూ ఉండగా ఒక్కసారిగా కార్ డాష్ ఇచ్చి గుద్దుకోగానే వెంటనే అందులో ఉన్న వ్యక్తి క్రింద పడిపోతాడు. లక్ష్మి కంగారు పడిపోతూ వెంటనే వెళ్ళి చూసేసరికి షాకింగ్గా ఆ వ్యక్తిని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం దేవయాని ఎక్కడ ఉన్నారు? ఏమైంది బావగారు? త్వరగా నువ్వు హారతి ప్లేట్ని సిద్ధం చెయ్యి అని అనగానే సరే బావగారు అని అంటూ కిచెన్లోకి వెళ్ళగానే అంతలో ఏంటి మామ్ ఇక్కడ ఏం చేస్తున్నావు? హారతి ప్లేట్ సిద్ధం చేస్తున్నాను. ఎందుకు మామ్? ఓ మిత్ర అన్నయ్య పెద్దమ్మ వస్తున్నారు కదా అందుకే కదా. అవునరా, మిత్ర మనీషా పెళ్లి చేసుకుని వస్తున్నారేమో, అందుకే హారతి ప్లేట్ని బావగారు సిద్ధం చేయమన్నారు. ఏంటి మామ్ నువ్వేం మాట్లాడుతున్నావు? హా, నేను ఏది మాట్లాడినా నీకు వెటకారంగానే ఉంటుందిరా. మరి అలా జరగని పనిని నువ్వు అలా మాట్లాడితే మేమెలా నమ్ముతాం? మీరు ఉన్నంతకాలం ఇలాగే ఉంటుంది, కానీ మనీషాది మాత్రం బెస్ట్ ప్రేమ, నీకు తెలీదురా అని విధంగా అంటూ ఉంటే అదే సమయానికి దేవయాని త్వరగా హారతి ప్లేట్ పట్టుకొనిరా వచ్చేశారు అని అనగానే ఆ వస్తున్నాను బావగారు అని ఏంటో దేవయాని బయటికి వస్తుంది. అదే సమయానికి కారు వచ్చి ఆగగానే ఎంతో ఎగ్జైటింగ్గా దేవయాని చూస్తూ ఉంటే అంతలో అరవింద మనీష దిగగానే అలా క్యూరియాసిటీగా అందరూ చూస్తారు. అప్పుడు మిత్ర వెంటనే బిడ్డతో పాటు అలా క్రిందికి దిగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మనీషాను పెళ్లి చేసుకుని వస్తాడనుకుంటే ఆ పాపను పట్టుకొని వస్తున్నాడేంటి, ఆ పాప ఎవరై ఉంటుంది అని దేవయాని మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి మామ్ పెళ్లి చేసుకుని వస్తారన్నా మరి పాపను ఎత్తుకొని వస్తున్నారేంటి, రేయ్ నువ్వు ఆపరా అని కోపంగా దేవయాని అంటూ ఉంటే, ఎవరు దేవయాని? అదంతా పెద్ద కథ అండి, ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి అని విధంగా అంటూ వెంటనే అరవింద జరిగిందంతా కూడా చెప్పగానే, ఒక అనాథకు పుట్టిన అనాథని నువ్వు చేరదీయడం ఏంటి మిత్ర, అక్కడే పడేసిరాక ఏదో అనాథ శరణం శరణాలయంలో వేసిరాక ఇక్కడి వరకు తీసుకుని రావటం అవసరమా? ఎందుకలా మాట్లాడుతున్నావు? అయినా ఇందులో మాట్లాడడానికి ఏముంది? ఏమైనా రక్త సంబంధమా లేదంటే మన ఇంట్లో బంధువా చేరదీయడానికి? తను ఒక అనాథ, అనాథ శరణాలయంలో ఉండడమే మంచిది. పిన్ని నువ్వలా మాట్లాడకు, ఎందుకంటే రక్త సంబంధం అయితేనే ఇంట్లో బిడ్డగా పెరగాల, లేదంటే పెరగకూడదా? అయితే ఇప్పుడు చెప్తున్నాను విని పిన్ని, తనని నేను నా కూతురిలా పెంచాలనుకుంటున్నాను, నేను దత్తత తీసుకుంటాను అనే విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మిత్ర నువ్వేం మాట్లాడుతున్నావు, దత్తత తీసుకోవడం ఏంటి? ఏంటక్కా నువ్వు ఇలా కామ్గా ఉంటే ఎలా చెప్పు? మరి ఏం చేయమంటావు? అక్కడే ఈ పాపను వదిలేసి రమ్మంటావా? అలా చెయ్యటం కరెక్ట్ కాదు కదా దేవయాని. అయినా ఇందులో పాపను తీసుకొస్తే అభ్యంతరం ఏముంది? రక్త సంబంధం అయితే బాగుండు కదా అక్క, కానీ అలా కాదు కదా, నా కూతురే అనుకోండి అందరూ కూడా, నేను దత్తత తీసుకుంటున్నానని చెప్తున్నాను కదా, ఇక నో మోర్ డిస్కషన్ అని విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.